Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? ఆల్రెడీ మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you, thank you so much. Gratitude. మన channel ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా, లవ్ you all. And ఈరోజు ఈ నెల మొదటి తారీఖు తెలుసు కదా మీకు ఏమేమి చేయాలో నేను ఆల్రెడీ చెప్పున్నాను కదా. సిన్నమన్ అంటారు కదా, దాల్చిన చెక్కని పొడి చేసి ఆ పొడిని ఇవాళ నైట్ మీరు ఇంకా ఈవినింగ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ ఇంటి ముందు 2 దీపాలు పెట్టుకొని, ఫస్ట్ గుమ్మం కడిగేసి పసుపు కుంకుమ పెట్టుకొని, గుమ్మం బయట 2 దీపాలు వెలిగించి తులసమ్మ దగ్గర దీపం పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. ఓకేనా? తర్వాత నైట్ లేదా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. నైట్ అయితే పడుకోబోయే ముందైతే కన్వీనియంట్గా ఉంటుంది. ఏం చేయాలి? మీరు గుమ్మం బయటకు వెళ్ళండి, సింహద్వారం బయటకు వెళ్ళి చేతిలో దాల్చిన చెక్క పొడి వేసుకోండి. వేసుకొని మీ కోరిక, ఈ నెలంతా మా ఇంట్లో సమృద్ధి, సంతోషం, ఆరోగ్యం మెండుగా ఉండాలి స్వామి, ఆశీర్వదించండి అని చెప్పి కోరుకొని మేనిఫెస్ట్ చేసుకొని, ఈ పౌడర్ ఉంది కదా, సిన్నమన్ పౌడర్, దాల్చిన చెక్క పొడిని, ఇది గుమ్మం అనుకోండి, గుమ్మం బయట ఇక్కడ నిలబడ్డారు, ఇలా ఉఫ్ అని ఇలా ఊదేస్తే ఈ చేతిలోని దాల్చిన చెక్క పౌడర్ మొత్తం గుమ్మం లోపల, అంటే ఇంటి లోపల పడాలి. ఓకేనా? అది ఆ పూటకి అలా ఉంచేసేయండి, ఆ నైట్కంతా అలా ఉంచేసేయండి. డోర్లు వేసుకొని పడుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత దాన్ని ఊడ్చేసి డస్ట్బిన్లో పడేయచ్చు, నో ప్రాబ్లం. ఆ నైట్ అయితే అట్లా ఉండాలి. ఓకేనా? ఇది చేసుకోండి కన్ఫామ్గా. అండ్ ఇంట్లో ఆవు పంచుతం చల్లుకోవడము, శుద్ధి చేసుకోవడము, ధూపం వేయండి. ఓకేనా? ఇవాళ దట్టు మంగళవారం ఈవినింగ్ 3 to 4:30, 3 నుంచి 4:30, సాయంత్రం 3 నుంచి 4:30 రాహుకాల టైము. ఆ టైంలో నిమ్మకాయ డొప్పలతోటి అమ్మవారి టెంపుల్లో అమ్మవారి ముందు రాహుకాల దీపం పెట్టి బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఓకేనా? ఇది చేసుకోండి. నిమ్మకాయ దీపాలు లక్ష్మీదేవి ముందు కానీ ఇంట్లో కానీ వెలిగించకూడదు. నాకు ఎవరో వాట్సాప్లో పాపం పూజ చేసుకొని నాకు అది ఫొటోస్ పెట్టున్నారు నాకు. దాంట్లో వాళ్ళు అది ఇంట్లో అయితే మాత్రం వాళ్ళకు కూడా చెప్తున్నాను, ఇంట్లో నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. ఓకేనా? వాళ్ళ దాంట్లో నిమ్మకాయ డొప్పలతోటి దీపం వెలిగించున్నారు. అది ఇంట్లో అయితే వెలిగించకూడదు. ఓన్లీ శక్తి అమ్మవార్ల ముందు మాత్రమే, అది కూడా టెంపుల్లో మాత్రమే వెలిగించాలి. సరేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సరే, ఈ నెలంతా మీకు ఎలా ఉండబోతుంది, ఏ ఏ సెక్టర్స్లో ఎలా ఉండబోతుంది, హెల్త్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, జాబ్ బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ పరంగా, రిలేషన్ పరంగా, మీ పర్సన్ పరంగా ఎలా ఉండబోతుంది అన్నీ ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? Right. Please angels, please guide me. సరే, ఈరోజు ఈ డెక్ తీసుకుందాం. ఈ డెక్ నుంచి చూస్తా. Please angels, please guide me. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Please angels, please guide me. Gratitude, gratitude for everything you gave for me and my viewers also. Thank you angels, thank you, gratitude. మా వ్యూవర్స్కి ఈ నెలంతా హెల్త్ వైజ్ ఎలా ఉండబోతా ఉంది? బాబోయ్, హెల్త్ వైజ్ జాగ్రత్తగా ఉండాలి. డెవిల్ ఎనర్జీ వచ్చింది. మేబీ అవి ఏంటో తెలియని ఒక నీరసము, కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం కనపడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? దృష్టి దోషాలు ఎక్కువ ఉంటాయి. ఈ కామనే కదా, ఒకరు ఎదుగుతుంటే పడి ఏడవడం కామనే. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ దీర్ఘకాలికంగా ఏదైనా డిసీజెస్ ఉండుంటే ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎమోషనల్గా కూడా జాగ్రత్తగా ఉండండి. ఎమోషనల్గా ఎవరితోనూ కనెక్ట్ అవ్వద్దు. ఈ మంత్ ఎమోషనల్గా ఎవరితోనూ కనెక్ట్ అవ్వద్దు. మంచితనం అనేది గుర్తించకపోగా దాన్ని చేతగానితనంగా తీసుకునే అవకాశం కనపడుతుంది. సో అలా ఏమన్నా అలా బిహేవ్ చేసినా కూడా లీవ్ it that. ఆ పరంగా కూడా ఎమోషనల్గా కొంచెం డిస్టర్బ్ అవుతారు.
మేబీ పాస్ట్లో ఏదన్నా ఇష్యూ అయ్యి పెయిన్ ఏదన్నా వచ్చి అట్లాంటిది ఏమన్నా తగ్గిపోయి ఉంటే మళ్ళీ అది కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ హెల్త్ వైజ్ ఎందుకు మీకు అలా ఉంటుందో కూడా తెలియని సిచ్యువేషన్ ఉంటుందన్నమాట. రీజన్ ఏంటి, అసలు ఏం జరిగింది అని తెలిసే అవకాశం కూడా ఉండదు. కానీ ఇబ్బంది పడతారు. కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మేజర్ ఆర్కానా కాడే వచ్చింది. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎనీవే హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త. Please angels, please clarify this devil energy. A health wise ఏ ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్లీజ్ క్లారిఫై. అన్ని రకాలుగాను ఎమోషనల్గాను, ధైర్యం విషయంలో కూడా కొంచెం ధైర్యం తగ్గుతుంది. ఓకేనా? కొంచెం భయం కలగడము లేకపోతే, బట్ అది పర్మనెంట్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ధైర్యంగా ఉండండి, పర్మనెంట్ అయితే కాదు. ఓకేనా? కన్ఫ్యూజన్లో ఉంటారు, ఏం చెయ్యాలి అనేది ఆ కన్ఫ్యూజన్లో ఉంటారు. ప్లస్ ఫైనాన్షియల్గా కూడా కొంచెం ఇబ్బంది పడతారు. హెల్త్ వైజ్ ఫైనాన్షియల్గా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతుంది. ఇన్సెక్యూరిటీ తోటి ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్ అన్నమాట. ఒక భయం ఎక్కువ ఇక్కడ కనపడుతుంది. ఏంటంటే భయం, కానీ ధైర్యంగా ఉండడానికి ట్రై చేయండి. రకరకాల ఇల్యూజన్స్, భ్రమలు, ఏది చూసినా కూడా ఒక భయము, ఒక నెగిటివిటీ అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏ పని చేయాలన్నా స్టక్ అయిపోతూ ఉంటారు. నా వల్ల కాదు, నా హెల్త్ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళలేను, ఎక్కడికైనా ప్రయాణం అయ్యి కూడా ఆగిపోయే అవకాశం కనపడుతుంది హెల్త్ని దృష్టిలో పెట్టుకొని. సో హెల్త్ వైజ్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ఎమోషనల్గా ఎవరితోనూ కనెక్ట్ అవ్వద్దు, ఏది ఎమోషనల్గా తీసుకోవద్దు. హెల్త్ వైజ్ చూసాము. ఇప్పుడు కెరీర్ అండ్ జాబ్ పరంగా ఈ మంత్ మీకు ఎలా ఉంటుంది చూద్దాము. Please angels, please guide me. Career పరంగా ఎలా ఉంటుంది, జాబ్ పరంగా ఎలా ఉంటుంది, కెరీర్ అండ్ జాబ్ పరంగా ఎలా ఉంటుంది, బిజినెస్ పరంగా ఎలా ఉంటుంది ఓవరాల్గా. Very good. Career and business పరంగా ఎటువంటి డోకా లేదు. మీకు సపోర్ట్ చేసే పర్సన్స్ ఉంటారు.
ప్లస్ మీ మీ స్టార్, మీ లక్ టైం అనేది చాలా బాగుంటుంది. మీరు ఇండివిజువల్గా సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకుంటూ, చాలా సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు చాలా కేర్ తీసుకుంటూ, ఫైనాన్షియల్గా ఏ డోకా లేకుండా మాత్రం అయితే కంపల్సరీ ఉంటారు. ఫైనాన్స్ అంటే సారీ, కెరీర్ పరంగా, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారనమాట మీ చుట్టూతా. ఓకేనా? ఒకవేళ జాబ్ దగ్గర కానీ, బిజినెస్ పరంగా కానీ పాస్ట్లో ఎవరితో అయినా గొడవ అయ్యి ఉంటే వాళ్ళతోటి రీకనెక్ట్ అయ్యే అవకాశం కనపడుతుంది. అంటే రీయూనియన్ అయ్యే అవకాశం, మాట్లాడుకోకుండా దూర దూరంగా ఉంటున్నా, ఒక శత్రువులాగా భావిస్తున్నా వాళ్ళు మీతో మళ్ళీ వచ్చి ఫ్రెండ్షిప్ చేసే అవకాశం కనపడుతుంది. మళ్ళీ కలుస్తారు, మంచిగా కలుస్తారు. మీ డెస్టినీ అనేది, మీ ఫేట్ అనేది మంచిగా మారబోతా ఉంది. కెరీర్ పరంగా అండ్ జాబ్ అండ్ బిజినెస్ పరంగా. కెరీర్ పరంగా మీరు ఏదన్నా జాబ్ కోసం ట్రై చేస్తున్నా, కొత్తగా ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నా, ఆ విషయంలో కూడా మీకు సపోర్ట్ దొరుకుతుంది. వేరే వాళ్ళ ద్వారా సపోర్ట్ దొరుకుతుంది. వాళ్ళు ఎవరు అనేది మీ దగ్గర వాళ్ళే కావచ్చు, మీ ఫ్రెండ్సే కావచ్చు, పాస్ట్ పర్సన్సే కావచ్చు, whatever it may be. వాళ్ళ ద్వారా ఎందుకు అనంటే ఇవంతా ఎందుకంటే మీ టైం మంచి టైం, ఈ రోజు నుంచి మంచి టైం స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ అంతా బాగుంటుంది. సో ఎంత హెల్త్ పరంగా, సారీ, కెరీర్ పరంగా ఇప్పటిదాకా ఏమైతే స్ట్రగుల్ పడున్నారో, ఇంటర్వ్యూస్ కానీ ఫేస్ చేసి ఏదైతే ఇబ్బందులు పడున్నారో రాక, ఈ మంత్లో అవి వచ్చే అవకాశం ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా రాసుంటే దాంట్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా అంటే జాబ్ అండ్ బిజినెస్ పరంగా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ పాస్ట్ పర్సన్స్ లేదా మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఆ పరంగా కూడా బాగుంటుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు ఫైనాన్సెస్ పరంగా ఎలా ఉండబోతుంది ఏంజల్స్ మా వ్యూవర్స్కి ఈ మంత్? ఫైనాన్సెస్ పరంగా, మనీ పరంగా ఈ మంత్ ఎలా ఉండబోతుంది మా వ్యూవర్స్కి? Please guide me. Eight of Wands, Queen of Wands, very good. Justice, very good. Eight of Pentacles, wow, బాగుంది, చాలా బాగుంది. ఫైనాన్సెస్ పరంగా కూడా మీరు పాస్ట్లో ఏదన్నా నష్టపోయి ఉంటే, ఎవరి వల్లన్నా అన్యాయానికి గురై ఉంటే, మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళది మీకు ఇవ్వకుండా మిమ్మల్ని తిప్పిస్తూ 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 ఉండుంటే, మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని తిప్పిస్తూ ఉంటే, రేపిస్తాం మాపిస్తామని. సో ఆ విషయంలో మీరు చాలా తెలివిగా బిహేవ్ చేస్తారు. ఆ విషయంలో కొంతమందికి మనీ తిరిగి వచ్చే అవకాశం కనపడుతుంది. అండ్ కొంతమందికి మాత్రం కోర్ట్ ఇష్యూస్ దాకా వెళ్ళే, పోలీస్ స్టేషన్ కోర్ట్ ఇష్యూస్ దాకా వెళ్ళే అవకాశం కనపడుతుంది మనీ విషయంలో. వాళ్ళు ఇస్తానని పెద్ద అమౌంట్లు అయితే వాళ్ళు ఇస్తానని ఇవ్వక, లేకపోతే చెక్ బౌన్స్ అవ్వడము, ఇట్లాంటి విషయాల్లో కోర్ట్ ఇష్యూస్ దాకా వెళ్తారు, గొడవలు, ఇట్లాంటి ఎనర్జీస్ కనపడుతున్నాయి. అండ్ కొంతమంది మనీ పరంగా లాంగ్ జర్నీ చేసి వెళ్ళి కష్టపడి అక్కడ అచీవ్మెంట్ సాధించి, అంటే హార్డ్ వర్క్ చేస్తారు. అంటే మీరున్న ప్లేస్కి దూరంగా వెళ్ళి ఏదైనా పనుల కోసం, అది జాబే కావచ్చు, కెరీరే కావచ్చు, మిగతా రోజువారీ పనులే కావచ్చు, మీరున్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్తారు. జర్నీ చేసి దూరంగా వెళ్ళి చాలా హార్డ్ వర్క్ చేసి మంచి ఎర్నింగ్ చేసి సంతోషంగా రిటర్న్ అవుతారు అనేది కనపడుతుంది. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది అనేది కనపడుతుంది ఫైనాన్షియల్గా. కొంతమందికి మాత్రమే. వెయిట్ చేయండి, why is this justice energy? Right. కొంతమంది ఏంటంటే చాలా తెలివిగా వాళ్ళని వాళ్ళు తప్పించుకునే తెలివితేటలతోటి మిమ్మల్ని చీట్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. అంటే మ్యానిపులేట్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఆ మ్యానిపులేషన్ మిమ్మల్ని పంపించేసిన తర్వాత మీరు మనీ అడగడానికి వెళ్ళినా, ఇదిగో మీకు కాసేపట్లో వేసేస్తాము, ఆల్రెడీ దగ్గరే ఉన్నాయి అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ మీరు పక్కకు వెళ్ళంగానే మిమ్మల్ని బ్లాక్ చేసేయడము, లేకపోతే అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోవడము, లేకపోతే మిమ్మల్ని కోర్టులో పెట్టేయడము, ఇలా జరుగుతుంది. ఆ విషయంలో మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం కనపడుతుంది. కోర్ట్ ఇష్యూస్కి అట్లా స్టేషన్లో కంప్లైంట్ చేయడము, ఆ విషయంలో నాకు న్యాయం చేయండి అని ఈ పెద్ద మనుషుల్లో పెట్టడం కానీ, లేకపోతే ఈ ఇష్యూ కనపడుతుంది. మీరు తెలివిగానే బిహేవ్ చేస్తారు, వాళ్ళు తెలివిగానే మీతో డ్యూయల్ మైండ్తో బిహేవ్ చేస్తారు చాలా స్ట్రాటజిక్గా. Six of pentacles. కొంతమంది అయితే మీకు మీరిచ్చిన అమౌంట్ కానీ, లేకపోతే మీరు కష్టపడ్డ దానికి మాత్రం 50% మీకు చేతికి అందుతుంది. కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి ఈ విషయంలో అన్యాయం జరుగుతుంది అనేది కనపడుతుంది. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఒక 50% మాత్రమే వేసుకోవచ్చు. లేదా మీరు ఆల్రెడీ ఎవరికన్నా మనీ అరువుగా ఇచ్చున్నా వాళ్ళ దగ్గర నుంచి మీకు రావాల్సి వచ్చినా అది ఎఫర్ట్స్ పెట్టి పెట్టి అది కూడా మీ తెలివితేటలతోటి సగం మాత్రమే పొందగలుగుతారు. ఫైనాన్షియల్గా ఈ ఎనర్జీస్ కనపడుతున్నాయి.
ఓకేనా? సరే, ఇప్పుడు ఫ్యామిలీ పరంగా sorry for the background noise, ఎదురుగా అపార్ట్మెంట్ వర్క్ జరుగుతుంది. సో దాన్ని నేనేం చేయలేను, కొంచెం ఇగ్నోర్ చేసేయండి, రీడింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఓకేనా? ఇక్కడ especially family, relation, spouse, wife and husband, ఈ రిలేషన్ పరంగా మీకు ఈ మంత్ ఎలా ఉండబోతోంది చూద్దాము. తర్వాత మీ లవ్డ్ వన్స్ ఎవరైనా కావచ్చు, వాళ్ళ విషయంలో మీ ఈ మంత్ ఎలా ఉండబోతుందో అది కూడా చూద్దాము. ఓవరాల్గా కూడా చూద్దాము. Please angels, please guide me. Family పరంగా, మా వ్యూవర్స్ యొక్క స్పౌజ్ పరంగా, వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ మంత్, వాళ్ళకి ఎలా ఉండబోతుంది? వావ్, 2 of cups. చాలా ఎవరన్నా దూరంగా అయి ఉంటే, దూరం అయి ఉంటే, మాటలు మాటలు లేకపోయి ఉంటే ఈ మంత్ ఇద్దరి మధ్య యూనియన్ జరిగే అవకాశం కనపడుతుంది. అట్ the same time ఒకరొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటూ మంచిగా ఒకరినొకరు అపార్థం చేసుకొని ఉంటే, మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఏమన్నా ఉండున్నా వాళ్ళు కూడా తిరిగి మీ లైఫ్లోకి రిటర్న్ అయ్యి యూనియన్ అయ్యే అవకాశం కనపడుతుంది. ఇద్దరు కూడా ఈక్వల్గా ప్రేమని షేర్ చేసుకునే అవకాశం కనపడుతుంది ఈ మంత్లో. మ్యూచువల్ లవ్ ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ ఇంకా వావ్, సన్ ఎనర్జీ. దీన్ని క్లారిఫై చేస్తే సన్ ఎనర్జీ. చాలా హ్యాపీగా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలిసే అవకాశమే ఎక్కువ కనపడుతుంది. ఫ్యామిలీ కార్డ్ కూడా, హ్యాపీనెస్ కార్డ్ కూడా. అండ్ నేను ఎనర్జీస్ కూడా చెప్తాను, ఏ రాసులు అనేది తర్వాత చెప్తాను. ఓకేనా? అండ్ ఫ్యామిలీ పరంగా, వాళ్ళ స్పౌస్ పరంగా ఈ మంత్ చెప్పాను కదా, మీరు దూర దూరంగా ఉండుంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న, ఎమోషనల్ దూరంగా ఉంటున్న ఇద్దరి మధ్య కూడా ఇద్దరు ఖచ్చితంగా యూనియన్ అవుతుంది, ఖచ్చితంగా కలుస్తారు, హ్యాపీగా ఉంటారు. ఓకేనా? న్యూ బిగినింగ్ చేస్తారు మీ లైఫ్లో, మళ్ళీ కలిసి కొత్తగా మళ్ళీ మీ జీవితాన్ని స్టార్ట్ చేస్తారు అనేది కనపడుతుంది. బట్ ఈసారి మాత్రం కొంచెం సీరియస్నెస్ ఉండాల. ఓకేనా? ఆకుతాయిగా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకోకుండా పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి రిలేషన్ పరంగా. ఇది ఎస్పెషల్లీ ఫ్యామిలీ అంటే అత్తమామలతో కలిసి ఉన్నా, లేకపోతే మీ ఫ్యామిలీలో పర్సన్ అంటే మీ స్పౌజ్, భార్యాభర్తల రిలేషన్ అయినా ఈ విషయంలో ఈ ఎనర్జీ చాలా బాగుంది. వెరీ గుడ్ మా, వెరీ గుడ్.
Please angels. ఇక్కడ ఇప్పుడు నేను చూసేది మీ పర్సన్, అంటే అది మీది ఏ రిలేషన్ అయినా కూడా మీ మనసులో ఉన్న పర్సన్ గురించి మీరు ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళతో మీ రిలేషన్ ఈ మంత్ ఎలా ఉంటుంది చూద్దాం. Queen of Cups, very good. Queen of Swords, Two of Swords, Six of Pentacles. వాళ్ళతో మీ రిలేషన్ ఎలా ఉంటుంది అన్నప్పుడు ఇక్కడ 2 చాయిసెస్ ఏదో కనపడుతున్నాయి. ఎమోషనల్ ఒకరు, ఇంకొకటి ఏంటంటే ప్రాక్టికల్ ఎనర్జీ ఒకరు. అంటే మీ పర్సన్ ఇక్కడ చూసే వ్యూవర్సు మేల్ పర్సన్ అయితే మీ లైఫ్‌లో 2 చాయిసెస్ కనపడుతున్నాయి మీ లైఫ్‌లో కూడా. సో, వాళ్ళలో ఒకరేంటంటే ఎమోషనల్ పర్సన్, చాలా నర్చరింగ్, కేరింగ్ పర్సన్. ఇంకొకరేంటంటే చాలా షార్ప్, అందం విషయంలో కానీ, ఆకర్షణ విషయంలో కానీ, తెలివితేటల విషయంలో కానీ చాలా షార్ప్ అనమాట. కన్నింగ్ కూడా చెప్పొచ్చు. సో ఇటు 2 చాయిసెస్‌లో ఎవరిని చూజ్ చేసుకోవాలి, ఎవరితో నేను ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనేది ఆ కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. అండ్ ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎనర్జీ అనే ఇదే అనుకుంటే, ఇక్కడేంటి మీరు ఒకప్పుడు ఫుల్ ఆఫ్ కేరింగ్, ఎమోషనల్‌గా ఉండే పర్సను ఇప్పుడు చాలా ప్రాక్టికల్‌గా మారిపోతారు. ఈ మంత్ చాలా ప్రాక్టికల్‌గా ఉంటారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, ఎవరు మీ లైఫ్‌లోకి వచ్చినా, రాకపోయినా I don't care. నా లైఫ్ నాది. My rule my way అన్నట్టు ఉంటారనమాట. ఓకేనా? బట్ కొంచెం కన్‌ఫ్యూజన్ అయితే ఉంటది. ఎట్లా ఈ పర్సన్ విషయంలో, మీ పర్సన్ విషయంలో ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లోనో, మీ లైఫ్‌లోనో 2 చాయిసెస్ కూడా కనపడుతున్నాయి. అది ఎనర్జీస్ అంటే మెంటాలిటీ పరంగానో, లేకపోతే లైఫ్‌లో అదర్ సిట్యుయేషన్ పరంగానో మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. నాకిక్కడ అదే కనపడుతుంది. షేరింగ్ అయితే ఉంటుంది. కొంతమంది విషయంలో మాత్రం ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండదు. అది ప్రాబ్లమ్. ఎందుకంటే మీరు కొంత ఆల్రెడీ ఎమోషనల్ పర్సన్ అయ్యుండి, మీరు బలవంతంగా మీకు తగిలిన ఎదురు దెబ్బలకి బలవంతంగా మీరు ప్రాక్టికల్‌గా మారదాము అనుకుంటారు. మారడానికి కూడా ట్రై చేస్తారు. ఆ ప్రయత్నాలు జరుగుతాయి. అలా ఉండడానికి కూడా ముందుకు అలానే ఎళ్తూ ఉంటారు. కానీ మళ్ళీ కన్‌ఫ్యూజన్. నేను కరెక్టే ఎళ్తున్నానా? కరెక్టే చేస్తున్నానా? నేను ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఒక పక్క ఒకలా మీ పర్సన్ మీ లైఫ్‌లోకొచ్చినా వీళ్ళని యాక్సెప్ట్ చేయాలా? వద్దా?
వాళ్ళు చాలా కేరింగ్‌గా మిమ్మల్ని చూస్తున్నా కూడా మునుపట్లాగా మీరు వాళ్ళతో ఉండలేకపోతారు. మీరు మునుపట్లాగా గివ్ అండ్ టేక్ చేయలేకపోతారు. వాళ్ళ నుంచి వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నా కూడా మీరు వాళ్ళతో సపోర్ట్ చేయలేకపోతారు. ఎందుకంటే పాస్ట్ జరిగిన ఎమోషనల్ డ్రామా వల్ల. ఓకేనా? ఆ ఎనర్జీస్ కనపడుతుంది. బట్ కొంచెం కన్ఫ్యూజన్‌లో ఉంటారు. Why is this Queen of Cups here? Yes. Two of Swords. Queen of Wands. ఇక్కడ మీరు చాలా ఎమోషనల్ పర్సన్ అండి. చాలా చాలా ఎమోషనల్ పర్సన్. చాలా సీక్రెటివ్. అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వే పర్సన్ అయితే కాదు. కానీ తెలివి ఉంది. మీ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అది మాత్రమే వినండి. ఎవరు ఏది చెప్పినా వద్దు. మీరు ప్రాక్టికల్‌గా మారడం అనేది మాస్క్ వేసుకోవడమే. అబద్ధం అది. అందుకే మీరు ఆ కన్ఫ్యూజన్‌లో ఉంటారు. బట్ పైకైతే కన్ఫ్యూజన్ కానీ పైకి మాత్రం చాలా రూడ్‌గా, చాలా ఈగో చూపిస్తూ, చాలా ప్రాక్టికల్‌గా బిహేవ్ చేస్తారు అనేది కనపడుతుంది. Why is this? Me comfort zone నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపించట్లా. మీ పర్సన్ ఆల్రెడీ ఒకవేళ మీ లైఫ్‌లోకి వచ్చి మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తున్నా కూడా మీరు ఆ పర్సన్ని నమ్మలేని సిచ్యువేషను. మీ కంఫర్ట్ జోన్ దాటి మీరు సీక్రెటివ్‌గానే ఉంటారు తప్ప మీరు ఎక్స్‌ప్రెస్‌గా ఉండరు. వాళ్ళిచ్చే బిహేవ్ చేసే తీరుని, మీకిచ్చే ఆ ప్రేమని మీరు తీసుకోవడానికి ఇష్టపడతారు. కానీ మీరు ఇవ్వడానికి మీ కంఫర్ట్ జోన్ నుంచి దాటి బయటికి వెళ్ళడానికి, మీ ఎమోషన్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి ఇష్టపడరు. ఎందుకంటే భయం. ఎస్. ఇక్కడ ఈ మంత్ చదువుకునే పిల్లలకి ఎలా ఉండబోతుంది? ఈ మంత్ చదువుకునే వాళ్ళకి, ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సెక్టార్‌లో ఉంటున్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ మంత్? ప్లీజ్ ఏంజల్స్, ఈ మంత్ ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, కాన్ఫిడెన్స్ తోటి చదవాలా. ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా కాన్ఫిడెన్స్ తోటి, కరేజ్ తోటి చదవాలా. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటా అప్పుడు మాత్రమే మీరు విక్టరీ సాధించే అవకాశం కనపడుతుంది. ధైర్యం కోల్పోవద్దు. ఓకేనా? అండ్ ఇక్కడ రాసులు కూడా ఒకసారి చెప్పేస్తాను. వృషభ, కన్యా, మకర రాసులు. అండ్ లియో అంటే సింహరాశి. అట్ the same time కర్కాటక, మీన, వృశ్చిక రాశులు. అండ్ కన్యా రాశి, మిథున, తులా, కుంభరాశులు, సింహరాశి ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది. వృషభ రాశి ఎనర్జీ, సింహరాశి ఎనర్జీస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. At the same time Libra, మిథున రాశి, సారీ, తులారాశి, మిథున రాశి, ఈ ఎనర్జీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ తక్కువగా ఉండేది ఏంటంటే మేష, ధను రాశి వీళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఆల్మోస్ట్ సింహరాశి ఎనర్జీ ఎక్కువగా కనబడుతుంది. కర్కాటక, సింహ, వృషభ, వృశ్చిక ఈ ఎనర్జీ ఎక్కువ కనపడుతుంది. కన్యా రాశి కూడా. ఓకేనా? రైట్. ఓవరాల్గా ఒకే ఒక కార్డ్ తీస్తాను, లేదా 2 కార్డ్స్ తీస్తాను. ఓవరాల్గా ఈ మంత్ అందరికీ ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ మంత్ అందరికీ ఎలా ఉండబోతుంది? Page of Pentacles, not bad. ఏ రోజు హ్యాపీనెస్ ఆ రోజే ఉండండి. గోల్ ఓరియంటెడ్గా ఉండండి. మీరు ఏది మీకు వచ్చేది చిన్న ఆఫర్స్ అయినా ప్లానింగ్ తోటి ముందుకు వెళ్ళండి. ఓకేనా? Ace of swords. మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓవరాల్గా అయితే బాగుంది, ఈ మంత్ అంతా బాగుంది. క్లారిటీ తెచ్చుకోండి, మీరు చేసే పనులలో క్లారిటీ తెచ్చుకోండి. గోల్ ఓరియంటెడ్గా ఉండండి. మీ చిన్న ఆఫర్సే మీకు వస్తున్నా ఆ చిన్న ఆఫర్స్ని తీసుకొని యాక్సెప్ట్ చేసి ప్లానింగ్ చేసుకొని ముందుకు ఎదగండి అని కనపడుతుంది. అండ్ ఇక్కడ మిథున, తుల, కుంభరాశులు. అండ్ మీ లైఫ్లోకి ఈ మంత్ ఒక మేజర్ క్లారిటీ ఏదో రాబోతా ఉంది. అన్ని రకాలుగా, అన్ని రకాల విషయాల్లోనూ మేజర్ క్లారిటీ అయితే మీకు రాబోతా ఉంది. అప్పుడు మీరు యాక్షన్ తీసుకోండి, ఆలోచించి యాక్షన్ తీసుకోండి అని వస్తుంది. ఎనీవే పాజిటివ్గానే ఉంది. అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఒకసారి చూసేద్దాము ఈ month. Please angels, please guide me. Ask for help from others. మీరు ఈ మంత్ మాకు ఇచ్చే గైడెన్స్ ఏంటి? బీ అసర్టివ్, ఆశావహ దృక్పథంతో ఉండండి, కోల్పోవద్దు. You are ready. ఏదైనా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఓకేనా? హోప్స్ అయితే కోల్పోవద్దు. ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఎక్కువగా పీపుల్కి అంటే నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తూ ఉండండి. In the near future ఎవరైనా మిమ్మల్ని హర్ట్ చేసున్నా, మిమ్మల్ని బాధ పెట్టున్నా, అది మీ పర్సన్ అయినా, మీ ఇరుగు పొరుగు వాళ్ళైనా, మీ ఫ్రెండ్స్ అయినా, మీకంటే చిన్నోళ్ళైనా, పెద్దోళ్ళైనా వాళ్ళని ఫర్గివ్ చేసేసేయండి. క్షమించేసేయండి. వాళ్ళ మానాన మీ మనసు క్లియర్ చేసేసుకోండి. వాళ్ళని క్షమించేసి. మిగతాది వాళ్ళు చూసుకుంటారు. divine చూసుకుంటారు. ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు ఎవరితో అయినా కాన్ఫ్లిక్ట్స్ ఉండుంటే, లేదా మీ పర్సన్ విషయంలో కానీ, ఇంకెవరి విషయంలో అయినా సరే, ఒక సంవత్సరం లోపు మీ ఇద్దరి మధ్య పీస్‌ఫుల్ రిజల్యూషన్ జరుగుతుంది. ఇద్దరి మధ్య సార్ట్ ఔట్ అవుతుంది ప్రాబ్లము. లేదు నాకు వద్దు, నేను అంతకాలం వెయిట్ చేయలేను అనుకున్నప్పుడు మీరు వేరే డైరెక్షన్ చూజ్ చేసుకోవచ్చు. చూజ్ చేసుకొని అంటే ఈ ఈ వేలో కాకుండా వేరే డైరెక్షన్ చూజ్ చేసుకుని, అది మీ పర్సన్ విషయంలో కానీ, జాబ్ విషయంలో కానీ, మీ కలీగ్స్ విషయంలో కానీ, మీ ఫ్రెండ్స్ విషయంలో కానీ, వద్దు అనుకున్నప్పుడు, నేను అంతకాలం వెయిట్ చేయలేను, నాకు వద్దు అసలు వాళ్ళు నాకు వద్దనే వద్దు అనుకున్నప్పుడు మీ చాయిస్ మీరు వేరే డైరెక్షన్ చూజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఏ డైరెక్షన్ చూజ్ చేసుకున్నా మీకు సక్సెస్ అనేది మీ ముందు ఉంటుంది. ఓకేనా? ఒక సంవత్సరంలో మీరు జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, పర్సన్ పరంగా కానీ, ఏ సిచ్యువేషన్ అయినా సరే కొంచెం హార్డ్‌షిప్స్ అయితే ఉంటాయి. బట్ ఆశను కోల్పోవద్దు. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ని సాధించగలరు అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.